కుంకలగుంట గ్రామానికి సంబంధించి ఇక్కడ ఇచ్చేసిన మహిళా తల్లులు, పెద్దలు అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలు, మంత్రివర్యులు, అక్కచెల్లెలకి అందరికీ పేరు పైన ధన్యవాదాలు. ఈ గ్రామాల్లో అపూర్వ స్వాగతం పలికిన ఊరు పొడిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, అక్కడక్కడ తెలుగుదేశం పార్టీ సోదరులకి కూడా, ఎందుకంటే మేము వచ్చేటప్పుడు అక్కడ కూడా అక్కడక్కడ తెలుగుదేశం చెప్పారు కాబట్టి వాళ్ళకు కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానన్న. మే 13న మనకి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరిని కూడా ఆలోచన చేయండి. రేపు జరగబోతున్న ఎన్నిక 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఆయనతో పోటీ పడుతున్న తెలుగుదేశం పార్టీ కానీ పచ్చ మీడియా కానీ చెప్పుకుంటుంది మేధావని రకరకాలు చెప్పుకుంటున్న Telugu Desam party, Janasena, BJP party పొత్తులు కలిపి రేపు మన ముందుకు వస్తా ఉన్నాయి. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరిని కూడా ఒకటి అడుగుతా ఉన్నా, ప్రతి అక్కని ప్రతి చెల్లిని అడుగుతా ఉన్నా, ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏదైతే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు వాళ్ళు చెప్పుకుంటున్న మేధావి అనుకుంటున్న వాళ్ళు ఏ రోజైనా మన అవ్వాతాతలకు పెన్షన్ ఇంటికి వచ్చి ఇవ్వాలా? వాళ్ళు ఎండను కాకుండా స్కూల్ దగ్గర గంటల తరబడి ఎండలో నిలబడి పెన్షన్ తీసుకుంటున్నారు. అలా కాకుండా 6 గంటల కల్లా వాళ్ళు ఇంటికి వెళ్ళి డబ్బులు ఇవ్వాలని ఆలోచన చంద్రబాబు నాయుడు చేశాడా, లేకపోతే మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు చేశారని ఆలోచన చేయండి. మేధావులు చెప్పుకుంటా ఉంటారు చంద్రబాబు నాయుడిని. ఏ రోజైనా మన పిల్లలు బాగా చదువుకోవాలా, మంచి స్కూల్కి వెళ్ళాలా, పెద్ద పెద్ద బిడ్డల్లాగా యూనిఫామ్ వేసుకొని బెంచ్ల మీద కూర్చొని మంచి చదువులు చదవాలా అని వాళ్ళకి ఖర్చులకి కానీ ఆ తల్లికి ఇబ్బంది లేకుండా అమ్మఒడి లాంటి ఒక కార్యక్రమం ఉండాలి అనే ఆలోచన చంద్రబాబు నాయుడు చేశాడా, జగన్మోహన్ రెడ్డి గారు చేశారా అని ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. ఈ గ్రామంలో దాదాపు 85 నుంచి 90% మందికి అమ్మఒడి కానీ చేయూత కానీ ఆసరా వస్తున్న మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. 2019 ముందు ఏమన్నా వచ్చినాయా? దాదాపు సంక్షేమంతో ఈ ఒక్క గ్రామానికే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చుంటాడో తెలుసమ్మా? అక్షరాల 50 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ గ్రామంలో పేదలకు పంచాడు. ఇదే 2014 నుంచి 19 దాకా ఎంత పంచుంటాడు? కనీసం 1,00,000 రూపాయలు కూడా పంచలేదు. కాబట్టి ఆలోచన చేయండి. ఇందాక చెప్పినట్టు ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కూడా అడుగుతా ఉన్నా, అన్నా మీరు నిద్రపోయేటప్పుడు ఒక్కసారి గుండెల మీద ఆలోచన వేసుకొని ఆలోచన చేయండి. మీ దగ్గరకు వచ్చి ఎవరైనా మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేశారు కాబట్టి మీకు అమ్మఒడి ఇవ్వను, మీకు చేయూత ఇవ్వము, ఆసరా ఇవ్వమని ఏ ఒక్కరైనా చెప్పారని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, పార్టీలు చూడొద్దు, కులం చూడొద్దు, మతం చూడొద్దు, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం అందాలి. వాళ్ళు వాళ్ళకి ఓట్లు వేసినా వేయకపోయినా వాళ్ళు అర్హులైతే పథకాలు పంపించమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు అడుగుతా ఉన్నా, మీరు పథకాల కోసం ఏ ఒక్క వైసీపీ నాయకుడు గుమ్మానికి వచ్చారా, లేదా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ మీ ఇంటికి వచ్చి పథకాలు ఇప్పించాడా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని అడుగుతా ఉన్నా. ఇక్కడున్న ఏ ఒక్కరికైనా ఏ నాయకుడి దగ్గరికైనా వెళ్ళి మాకు పథకాలు ఇవ్వాలి అని అడిగే ఆలోచన కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాలా. గతంలో జన్మభూమి కమిటీ పెట్టి ఒక 5 మంది నాయకులు పెట్టి వాళ్ళందరూ సంతకాలు పెడితేనే వీళ్ళకి పెన్షన్, వాళ్ళందరూ సంతకాలు పెడితేనే ఈ కార్యక్రమం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? అలా కాకుండా ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టి 50 ఏళ్ళకి ఒక మనిషిని పెట్టి నేరుగా మీ ఇంటికి వచ్చి ఏమమ్మా బాగున్నారా, అక్క బాగున్నారా, అన్న బాగున్నారా అని చెప్పి పథకాలు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారు కావాలా? ఆ వాలంటీర్ వ్యవస్థని తీసివేస్తానని చెప్తున్నా ఆ కూటమి కావాలని ఆలోచన చేయండి అని చెప్పి మీరు అందరూ కూడా ఒకసారి అడుగుతా ఉన్నా. ఎలాగో జగనన్నకి ఒకసారి చెప్తారు పేదలు కానీ ఎవరైనా కానీ, మనకంత సాయం చేస్తే బడుగు బలహీన బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు ఇంత సాయం చేస్తే వాళ్ళకి రుణం ఉంటామంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సాయం కనీసం ప్రతి కుటుంబానికి ఈరోజు ఏదో ఒక చిన్న లబ్ధి వస్తుందన్నమాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు జగన్ అన్న ఒక్కటి అడుగుతా ఉన్నాడు, నేను మంచి చేశాను అని మీకు అనిపిస్తే, నా వల్ల మీ కుటుంబానికి ఏదైనా లబ్ధి చేకూరదు అనుకుంటే నాకు సాయం చేయండి అడిగే ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ చంద్రబాబు నాయుడు గారు నాకు జనాలతో లేదు, నాకు పవన్ కళ్యాణ్తో కావాలి, బీజేపీతో పొత్తు కావాలంటాడు. కానీ అదే మన నాయకుడు, మన ముఖ్యమంత్రి, నేను నమ్ముకుంది ఆ దేవుణ్ణి, నా ముందున్న ప్రజల్ని అని చెప్పే ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ చెప్తా ఉన్నా, ఆలోచన చేయండి. ఈ రోజు ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు అనుకో కాదు మీరు ఓట్లేసేది. మేము కేవలం ఆయన ప్రతినిధులు మాత్రమే. మీరు వేసే ఓటు, ప్రతి ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. మీరు వేసే ప్రతి ఓటు మీ కుటుంబానికి సంక్షేమం కావాలా లేదా ఆలోచన చేసుకోమని. ఇక్కడ ఎమ్మెల్యే రాంబాబు అంటేనే అక్కడ మన సీఎం జగన్ అవుతాడు. కాబట్టి నేను అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా, తప్పులు మనుషులుగా చేస్తాం, ఎవరు ఇక్కడ దేవుళ్ళు కాదు. రాంబాబు అయినా కానీ నేనంటే కొత్త కాబట్టి మీకు ఎవరికి తెలియదు. కాబట్టి నేను మీకు తప్పులు చేసే అవకాశం లేదు. కాబట్టి చిన్న చిన్నవి ఉంటాయి, మన కుటుంబం ఉంటుంది, 5-6 మంది బిడ్డలు ఉంటాం, అందరూ ఒకలాగా ఉండం కదా. కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, మర్చుకుంటాం. కానీ బయట వాడు ఎవడైనా మన కుటుంబంలో చేస్తే 5 మంది ఒకటవుతామా లేదా? మన కుటుంబం ఒకటవుతా లేదా? ఈ రోజు కూడా అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో 100 గొడవలు ఉండొచ్చు, 100 చీలికలు ఉండొచ్చు, కానీ మన నాయకుడైనా దగ్గరికి వస్తే అందరం ఒకటవుతాం, జగన్ గెలిపించుకుందాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుందాం అని తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు రాంబాబు మీదనో ఇంకొకరి మీద అలిగి మీరు ఓటు తప్పు చేస్తే మీరు తప్పు చేస్తుంది మీ ఒక్కరికి కోసం కాదు, రాష్ట్రంలో లక్షలాది మంది పేదలు, బడుగు బలహీన వర్గాలు నమ్ముకున్న జగన్మోహన్ నమ్ముకున్న వాళ్ళందరికీ అన్యాయం జరుగుతోంది. వాళ్ళతో పాటు మీరు కూడా రేపు తప్పులు సరిదిద్దుకోవాలన్నా కూడా సరిదిద్దుకోలేరు అని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అన్ని కూడా పక్కన పెడదాం. ఈ 2 నెలల తర్వాత కావాలంటే ఏమన్నా చూసుకుందాం, చిన్న చిన్నవి ఉంటే. కానీ ఈ 2 నెలలు అందరూ ఒకటవుదాం, కలిసి పనిచేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాగుంటే బలహీనం, ఇలాగుంటే పిడికిలి బలం. ఇలా అవుదాం, జగన్ గెలిపించుకుందాం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానన్న. ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ కూడా. ఇందాక చెప్పాడన్న ఇక్కడ కాపు సోదరులు ఎక్కువ ఉన్నారని. కాపు సోదరులు అందరికీ కూడా ఒకే చెప్తా ఉన్నానన్న, మీరు పవన్ కళ్యాణ్ నమ్ముకొని పోయారు, కానీ ఆ పవన్ కళ్యాణ్ ఆయన ముఖ్యమంత్రి కాదు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని నమ్ముకొని పోతా ఉన్నాడు. మీరు నమ్ముకున్న పవన్ కళ్యాణ్ రేపు 2024 రేపు రాబోయే మే 13లో పిఠాపురంలో ఆయన ఓడించేది తెలుగుదేశం పార్టీనే. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించబోతుంది. ఆయన ఓడించిన తర్వాత జూన్ 4వ తారీఖున 2024 ఎన్నికల కౌంటింగ్ అవుతుంది. సాయంకాలం 5 గంటలకు రిజల్ట్స్ వస్తాయి. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వైఎస్ఆర్ జెండా ఎత్తుతాడు. రేపు జరగబోయే మాట మళ్ళీ చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు 5ంటికో 6ంటికో మీడియా ముందుకు వస్తాడు. వచ్చి చెప్పబోయే మాట ఏంటంటే, ఈ పవన్ కళ్యాణ్ ఆ బీజేపీ నా కొంప ముంచినాయి, వీళ్ళు లేకపోయి ఉంటే నేను గెలిచేవాడిని, ఆ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు, ఈయన్ని నమ్ముకొని నేను పోయాను అని చెప్పబోయే మాట అక్షర సత్యం. గతంలో చెప్పాడు, మళ్ళీ కూడా చెప్తాడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆలోచన చేయండి అని మాత్రం రేపు 2024 తర్వాత పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా రేపు జరగబోయేది ఏంటంటే హోల్సేల్ పార్టీని తీసుకువెళ్ళి ఆ బీజేపీలో కలపబోతా ఉన్నాడు, మళ్ళీ మోసపోవద్దని చెప్పి ఈరోజు ఎంతో కొంత కాపులకి సోదరులకి కాపు నేస్తామని ఈరోజు అనేక మంది అమ్మఒడి అని ఈరోజు మంచి కార్యక్రమాలు చేస్తున్న జగనన్నకి అండగా ఉండమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా, సాయం చేయండి. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, 2024 తర్వాత తప్పుగా జరిగితే ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి కూడా అమ్మఒడి ఉండదు, చేయూత ఉండదు. మీరు కూడా పెన్షన్లో ఎండలో నిలబడి గంటల తరబడి పెన్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆలోచన చేసి మీరు కూడా జగనన్నకి సాయం చేయమని మాత్రం ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నానమ్మా. అలాగే నేను నెల్లూరు జిల్లా నాది, 2 సార్లు ఎమ్మెల్యే గెలిచి అక్కడ మంత్రి అయ్యా. నేను ఇంతటి వాడు అవడానికి కారణం జగనన్న ఆశీస్సులతోనే. అక్కడ నేను ఉంటే నేను మళ్ళీ ఎమ్మెల్యే అయ్యేవాడిని, ఆ భగవంతుడి ఆశీస్సులతో మళ్ళీ మంత్రి కూడా అయ్యేవాడిని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నువ్వు అక్కడ కాదు, నర్సరావుపేటలో ఒక బీసీ పోటీ చేయాలి, నువ్వైతే బాగుంటుందని చెప్పి శాసనసభ్యులు కూడా కొంతమంది అడుగుతా ఉన్నారు, నువ్వు పోటీ చేయని చెప్పడం కూడా జరిగింది. నేను కూడా అడిగా, నేను అక్కడైతే ఎందుకు ఎమ్మెల్యేగా ఉంటా, అసెంబ్లీలో నీతో కలిసి ఉంటా, కానీ నన్ను ఎందుకు పార్లమెంట్కి పంపిస్తున్నావు అని కూడా అన్నా. లేదు నువ్వు పో, నేను చెప్తున్నానని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడికి రావటం జరిగిందన్న. కేవలం మా నాయకుడు ఒక మాట చెప్తే గీత దాటని వ్యక్తిగా ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ మీ ముందుకు వచ్చాడు. మిమ్మల్ని అందరినీ కూడా ఓట్లు అడుగుతా ఉన్నాడు. ఈరోజు నేను ఒక బీసీ బిడ్డని. నెల్లూరు జిల్లా అంటే మీ అందరికీ తెలుసు. ఆ నెల్లూరు జిల్లాలో 2 సార్లు ఎమ్మెల్యేగా బీసీగా ఎవరు గెలవలే ఇప్పుడు దాకా. అనిల్ కుమార్ యాదవ్ ఒక్కడే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గెలిచాడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు కూడా ఒకసారి బీసీ మంత్రి అవ్వలా. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను అక్కడ మంత్రి అయ్యా. ఆ జగనన్న ఆశీస్సులతో, మా నెల్లూరు జిల్లా ప్రజల ఆశీస్సులతో అక్కడ అనిల్ కుమార్ యాదవ్ 50 సంవత్సరాల తర్వాత అయినా ఇక్కడ ఎవరురా మొట్టమొదటి బీసీ మంత్రి అయ్యాడంటే అది అనిల్ కుమార్ యాదవ్ అనే ఒక చిన్న చరిత్ర నాకు ఇచ్చాడు. ఈ రోజు మీ అందరూ పల్నాడు ప్రజలు మీ అందరూ దీవిస్తే, మీ అందరూ ఆశీర్వదిస్తే, జగనన్న ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో పల్నాడులో కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి బీసీ ఎంపీ ఎవరు అంటే అది అనిల్ కుమార్ యాదవ్ అనే చరిత్ర మీ ద్వారా రాయొచ్చు. జగనన్న నమ్మి ఇక్కడికి పంపించాడు నన్ను. ఆయన మాటని కాదనకుండా నా 15 సంవత్సరాల రాజకీయాన్ని సరే నా జిల్లాలో పక్కన పెట్టి నాకు ఏదైనా ఆయన ఇచ్చాడు, మంచైనా చెడైనా నాకు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇక్కడికి రావటం కూడా జరిగింది. మీ అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఆశీర్వదించండి, సాయం చేయండి. తప్పకుండా నెల్లూరు జిల్లాలో ఏ విధంగా నేను పెరిగానో మీ ప్రాంతంలో కూడా మీ బిడ్డగా ఈ ప్రాంతం వాసిగానే పెరుగుతాను, మీకు అండదండలుగా ఉంటానని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఒకటైతే చెప్పగలుగుతా, నేను కూడా పార్టీలు మారి ఎదిగితే నాకు కూడా అన్ని పార్టీలు టికెట్లు ఇస్తాయి. ఒకవేళ రేపు మళ్ళీ అక్కడ లేదు నీకు తూచి ఇక్కడ పోమంటే ఇంకో పార్టీ కూడా మారుతామా అంట. లేదు, నమ్మింది ఒక్కడినే, అది కడ వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ముందుకు వెళ్తా. అలాగే పెరిగాం. ఆశీస్సులతోనే మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నా, మీ అందరూ సాయం చేయమని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ రేపు రాబోయే ఎన్నికల్లో 2 ఓట్లు, ఒకటి ఎంపీగా నాకు, రెండో ఓటు అంబటి రాంబాబుకి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి పెద్ద మెజార్టీతో ఈ గ్రామ ప్రజలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా అందరినీ కూడా కోరుతా ఉన్నానన్న. అందరికీ చెప్పండి, ఎవరు కూడా ఈ 2 నెలలు మే 13 అంటే పట్టుమని ఇంకా 48 రోజులు ఉన్నాయి. ఈ 45 రోజుల్లో ఎన్నికలు వస్తేనే మన అలగటం అనేది మనకు కొత్త అలవాటు వస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న అలుగులు కూడా పెద్దగా చూస్తారు. కానీ దయచేసి అవన్నీ పక్కన పెట్టండి. జగనన్న మనకి ముఖ్యమంత్రి అవ్వటం ఎంత తథ్యమో అది చాలా మనకి అవసరం ఇప్పుడు. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేయండి. చెప్తా ఉన్నాడు, మంగళగిరి గెలవలేని పప్పు కూడా మాట్లాడుతా ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డిని తొక్కుతా, జగన్మోహన్ రెడ్డిని ఇరుస్తా, జగన్మోహన్ రెడ్డి ఇది చేస్తారని. మంగళగిరిలో కూడా గెలవలేని మందలగిరి అని పిలిచే ఆ పప్పు కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తుంటే, తండ్రి చనిపోయిన తర్వాత కేసులు పెట్టిన మడమ తిప్పకుండా ఒక పార్టీని నడిపి ఒక చరిత్రని 151 సీట్లతో ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజు రాష్ట్ర ప్రజలకి సంక్షేమం అందిస్తూ ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డిని టచ్ చేయాలంటే భయపడే విధంగా ఈ రోజు మీ అందరూ తీర్పు ఇవ్వాలని ప్రతి పేదవాడిని కూడా అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి. పల్నాడు అంటేనే పౌరుషం అంటారు. పల్నాడు అంటే ఏ ప్రాంతమైనా మాది పౌరుషాల గడ్డ అంటారు. ఈ రోజు ఒకటి అడుగుతా ఉన్నా, యుద్ధంలో దిగితే ఒక్కడితో ఒకటి ఢీకొన్నాడు మగాడు అంటాడు. ఒక్కడిని కొట్టను కట్ట కట్టుకొని వస్తున్నాను, ఏమనాలో వాళ్ళే నిర్ణయించుకుంటారు, అది మీరు నిర్ణయించుకోమని చెప్పి ఈ రోజు పేదల పక్షాన బడుగు బలహీన దళితుల ఎస్సీ ఎస్టీ మైనార్టీల పక్షాన, పేదల పక్షాన నిలబడిన జగన్మోహన్ రెడ్డి అండగా ఈ పల్నాడు ప్రాంత ప్రజలందరూ కూడా ఉండాలి అని ధైర్యంగా ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి లాంటి మగాడి వెనక నడుస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసే సాయం చేయమని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరు కూడా ఇక్కడ అక్కచెల్లెల్ని, మహిళా తల్లుల్ని నేను కోరుతా ఉన్నానన్న. జై హింద్, జై జగన్, జై జగన్.
ఒక్క నిమిషం ఆగండి, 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 పాట ఆపండి. ఒక రెండు విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఒక్క నిమిషం. Okay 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 ఒక 2 నిమిషాలు. ఈరోజు అవును అవును అవును, రెండు చిన్న అనౌన్స్మెంట్స్, రెండు విషయాలు. ఒకటి, మన వీరారెడ్డి, మన గ్రామ సర్పంచ్ గారు, అలాగే వైస్ సర్పంచ్ గారు, ఎంపీటీసీలు వీళ్ళందరూ కలిసి రెండు విషయాలు అడిగారు. ఒకటి ఏమిటంటే, ఆగమ్మా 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 ఆగ, ఈ గ్రామంలో కళ్యాణ మండపం లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము అనే మాట. మళ్ళా వచ్చేది మన ప్రభుత్వమే. నేను ఎంపీ గారు కలిసి ఈ గ్రామంలో కళ్యాణ మండపాన్ని నిర్మిస్తామని వాగ్దానం చేస్తున్నాను. రెండవది, పాపిశెట్టిపాలెం వెళ్ళడానికి రోడ్డు చాలా బ్యాడ్గా ఉన్నదనే విషయం కూడా మా దృష్టికి వచ్చింది. మన గవర్నమెంట్ రాగానే దాన్ని కూడా చేస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి, హాస్పిటల్స్ మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం బుల్లెట్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మన అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా.
జెండాలు జతకట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా.
DJ Srivardhan mixes from Chilkurthi.